పొట్టేపాలెం కాలేజీపై అసెంబ్లీలో ప్రస్తావించారు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నిత్యం వేలాది వాహనాలు వెళ్లే ఈ మార్గంలో బ్రిడ్జి నిర్మించాలని విజ్ఞప్తి చేశారు. కాలేజీల వద్ద బ్రిడ్జి లేకపోవడంతో ప్రమాదాలు జరుగుతున్నాయని అసెంబ్లీలో వివరించారు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. కేవలం ఏడు కోట్ల నిధులు మంజూరు చేస్తే నెల్లూరు జిల్లా ప్రజలకు ఎంత మేలు చేకూరుతుందని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు ఎమ్మెల్యే కోటంరెడ్డి.
ధన్యవాదాలు అధ్యక్ష. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పొట్టేపాలెం కలుజు, ములుముడి కలుజు, ఈ రెండు కలుజుల మీద బ్రిడ్జిలు లేక ప్రతిరోజు యాక్సిడెంట్ జరుగుతున్నాయి. పేరుకి పొట్టేపాలెం కలుజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉంది, కానీ సగం జిల్లాకి అటు ఉదయగిరి, ఆత్మకూరు, కోవూరు ఇవన్నీ ప్రాంతాలకు కూడా, కడప జిల్లా బద్వేలుకు కూడా ఈ పొట్టేపాలెం కలుజు మీదే వాహనాలు పోవాల్సిన పరిస్థితి, అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా ములుముడి కలుజు రెండు నియోజకవర్గాల సమస్య, నెల్లూరు రూరల్, సర్వేపల్లి. దయచేసి అధ్యక్ష, ఈ పొట్టేపాలెం కలుజు మీద, ములుముడి కలుజు మీద బ్రిడ్జీలు కట్టాలంటే కేవలం ఏడు కోట్ల రూపాయల నిధులు సరిపోతాయి. దయచేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా, సగం నెల్లూరు జిల్లా సమస్య, ఆ దారి గుండా వెళ్లే సమస్య, పవిత్ర పుణ్యక్షేత్రాలు, దర్గాలు ఉన్నటువంటి ప్రాంతం, ప్రతిరోజు కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. పొట్టేపాలెం కలుజు మీద, ములుగుడి కలుజు మీద బ్రిడ్జిలు కట్టాలని చెప్పని సవినయంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ద్వారా అభ్యర్థిస్తూ ఉన్నా.